హాయ్ అండి, welcome back to our channel PR Kitchen&volgs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. జూలై 27 మార్నింగ్ లేవగానే ఇంట్లో మేమందరం కూడా రెడీ అయితే అయిపోయి చర్చ్కి అయితే వెళ్ళొచ్చామండి. ఇంకా వెళ్ళొచ్చేసిన తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముందు రోజే నేను శనివారం రోజే దోశ బ్యాటర్ అంతా ప్రిపేర్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ కూడా ముందు రోజు ఉన్నదే ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి బయట పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ నేనైతే మా మైకడికి ఫస్ట్ దోశలు అయితే వేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను కూడా దోశలు అయితే వేసేసుకున్నానండి. ఇంకా అందరూ టిఫిన్ అయితే తినేశారు. ఇంకా నేను కూడా అయితే టిఫిన్ తినేస్తున్నాను అనమాట. చాలాసేపు అలాగే రిలాక్స్ అయ్యాము. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత ఇంకా టీ కూడా తాగేస్తూ ఉన్నాము. ఇంక ఇంట్లో చెల్లి వాళ్ళు, నేను, మా మైగడ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ అయితే టీ అయితే తాగేస్తున్నాం అనమాట. టీ పట్టుకునేది ఇంక ఇక్కడ అదే మనం సైడ్ పట్టుకుంటాం కదా కప్పు పట్టుకునేది, అదైతే విరిగిపోయింది. ఇంక దాన్ని అలానే పట్టుకుని అయితే తాగేద్దాం అనుకున్నాను. చెల్లి మీద ఆల్రెడీ పడిపోయిందని చెప్పేసి భయం వేసి ఇంకా కప్పు నార్మల్గా అయితే తాగేసింది అనమాట. ఇంకా కొంచెం దోశ బ్యాటర్ అలాగే చట్నీ ఇవన్నీ అయితే మిగిలినాయండి. ఇంకా దోశ బ్యాటర్ అయితే తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కానీ చట్నీ చాలా తక్కువ ఉంది. ఆనియన్ టమాటా వేసి చేశాను అనమాట ఆ చట్నీ.
ఇంకా టమాటా చట్నీ కదండి, ఇంకా టమాటా చట్నీ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఆనియన్ కూడా వేసాను కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి ఆ చట్నీ అయితే తినకూడదని చెప్పేసి ఇంకా షింక్లో అయితే వేసాను అనమాట, కడగాల్సిన గిన్నెలో. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే రైస్ కడిగేసి అయితే పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా మాకు ఎంత రైస్ కావాలో అంత రైస్ అయితే తీసుకున్నానండి. ఇంకా 2-3 సార్లు అయితే కడిగేసిన తర్వాత ఇంకా రైస్ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. చాలా బట్టలు ఉన్నాయి అప్పటికి. ఇంకా డాడీ చికెన్ కర్రీ ఏం తీసుకురాలేదు. తమ్ముడికి అయితే చెప్పారనమాట చికెన్ కర్రీ తీసుకురమ్మని. ఇంకా తమ్ముడైతే వెళ్ళాడు. ఇంకా తమ్ముడు వచ్చేలోపు చికెన్ కర్రీ అయితే రైస్ అయితే అయిపోతే ఇంకా అప్పుడు నేను చికెన్ కర్రీ కొంచెం రిలాక్సింగ్ అయితే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ పెట్టేసాను అనమాట. ఇంకా రైస్ అవి ఉడికే గ్యాప్లో ఇంకా ఇక్కడ బట్టలు అయితే వేసేస్తున్నాను మిషన్లోని. చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ముందు రోజే మిషన్లో బట్టలు వేద్దాం అనుకున్నాం కానీ కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట 2 డేస్ నుంచి. అంటే గురువారం, శుక్రవారం, శనివారం కూడా వర్షం తక్కువగా చినుకులు పడుతూనే ఉన్నాయండి. ఇంకా అందుకని చెప్పేసి మిషన్లో అయితే బట్టలు వేయలేదన్నమాట. మాకు కావాల్సినవి చిన్న చిన్నవన్నీ ఉతుక్కున్నాము. ఇంకా అవసరం లేనివి అయితే ఉంటాయి కదా, డైలీ వేర్ ఏవి కూడా కొంచెం అవసరం లేనివి అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా వేయలేదన్నమాట. ఇంక ఇక్కడ బయట మిషన్ ఉంటే బయట మిషన్లోనే వేసేస్తున్నాను బట్టలు. ఇంక ఇక్కడ మాది అంటే ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నప్పుడు దానికి డైరెక్ట్గా వాటర్ కనెక్షన్ అయితే ఉండేది. ఇంకా మిషన్ బయట పెట్టేసిన తర్వాత మిషన్కి అయితే వాటర్ కనెక్షన్ అంతా లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి మా దగ్గర ఏ ట్యాప్కి ఉంటాయి కదా పైప్స్, వాటితోనే మిషన్కి అయితే కనెక్ట్ చేసుకుని మేము పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా అదైతే కనెక్ట్ చేస్తాను, మిషన్కి అయితే వాటర్ ఎక్కుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడ నేను కొన్ని బట్టలు అయితే ముందు వేస్తూ ఉంటాను అనమాట. వైట్స్ అన్నీ ఒకసారి వేసేస్తాను, లేదు కొంచెం కలర్ షేడ్ అవ్వకుండా ఉంటాయి కదా ఆ క్లాత్స్ అన్నీ ఒకసారి, లేదు కొత్తవి ఏమైనా ఉంటే అవన్నీ ఒకసారి అయితే వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆ బట్టలు అయితే సెలెక్ట్ చేస్తున్నాను, మిషన్లో అయితే వేసేద్దాం అని చెప్పేసి. నాకు చేతికి దొరికిన కొత్త బట్టలు కానీ, లేకపోతే డాడీకి సంబంధించినవి కానీ, మా మైగడికి సంబంధించినవి కానీ అన్నీ కూడా ఫస్ట్ టైం అయితే
మిషన్లో అయితే వేసానండి. ఇంకా అన్ని బట్టలు అయితే అయిపోయినాయి అనమాట. బెడ్షీట్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా కరెంట్ వచ్చేసి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్గా వస్తూ వెళ్తూ ఉందన్నమాట. ఇంకా మిషన్లో బట్టలు అవుతాయా లేదా అని చెప్పేసి అయితే అనిపించింది. కొంచెం సేపు అయిన తర్వాత అనవసరంగా మిషన్లో వేసానేమో అని చెప్పేసి కూడా అనిపించింది. ఎందుకంటే కరెంట్ వస్తుంది, ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది, మళ్ళీ పోతూ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే అలా అనిపించింది. ఇంకా మళ్ళీ వర్షం వచ్చినా సరే బట్టలు కొంచెం వాసన రాకుండా ఉంటాయి కదా అని చెప్పేసి కంఫర్ట్ ఉంటే కొంచెమే ఉందన్నమాట. వేరే డబ్బా ఉంది కానీ అది కనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పాత డబ్బా కనిపిస్తే ఇంకా అదే తీసుకొచ్చేసి ఇంకా మిషన్లో కంఫర్ట్ అయితే వేసాను. ఇంకా సర్ఫ్ కూడా డబ్బాలో అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా అదంతగా అయితే వేసేసి చేతులు అయితే నీట్గా తుడుచుకుని అప్పుడైతే స్విచ్ ఆన్ చేశానండి. ఎందుకంటే మిషన్ ఒకసారి షాక్ అయితే కొట్టిందనమాట. ఇంకా అప్పటి నుంచి మిషన్ ఏమైనా టచ్ చేయాలన్నా కూడా ఒకసారి 2-3 సార్లు అలాగా ఆలోచించి అయితే దాన్ని టచ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ మిషన్ స్టార్ట్ అయిందా లేదా అని చెప్పేసి అయితే చూస్తున్నాను. సౌండ్ కూడా తక్కువ అయితే వస్తుందని చెప్పేసి ఇంకా బట్టలన్నీ వేసేసిన తర్వాత ఇంట్లోకి అయితే వెళ్ళాను అనమాట. ఈ లోపు తమ్ముడైతే వచ్చాడు, చికెన్ కర్రీ అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా చికెన్కి సంబంధించిన అన్ని పనులు అయితే చూసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి మిషన్లో బట్టలు వేసేసి స్విచ్ ఆన్ చేసి తిరుగుతూ ఉందా లేదా అని చెప్పేసి చూసేసిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసేస్తున్నాను. చికెన్ అంతా కూడా ముందే మ్యారినేట్ అయితే చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అప్పుడైతే ఆనియన్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు నేను ఆనియన్స్ కట్ చేసినా సన్నగా అయితే కట్ చేసుకుని, అంటే మనం 4 పీసెస్ లాగా కట్ చేసుకుంటాం కదా ఆనియన్స్, అలా అయితే చిన్నగా కట్ చేసుకునేదాన్ని. కానీ ఈసారి ఎందుకు పొడుగ్గా అయితే కట్ చేయాలనిపించి ఇంకా ఆనియన్స్ అన్నీ అయితే పొడుగ్గా కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు స్టవ్ మీద అయితే రైస్ పెట్టుకుని అప్పుడైతే బట్టలు వేయడానికి అయితే వెళ్ళాను కదండి. ఇంకా రైస్ అయితే కూడా ఉడికిపోయిందనమాట. కరెక్ట్గా పదును అయితే వచ్చేసింది. ఇంకా రైస్ అయితే ఉంచేసాను. రైస్ ఉంచేసేలోపు చెల్లి అయితే కొన్ని గిన్నెలు అయితే ముందు రోజు కడిగిన గిన్నెలు ఉంటే తనైతే తెచ్చి సర్దేసి, ఇప్పుడైతే మేము టిఫిన్ తిన్న తర్వాత అప్పుడు వస్తాయి కదా ఆ గిన్నెలన్నీ తీసుకెళ్ళిపోయి బయట పెట్టేసింది.
చికెను ములక్కడ పొటాటో కర్రీ అయితే చేస్తున్నానండి. చికెన్ 100 రూపీస్ అనమాట, చాలా తక్కువ వచ్చింది. ఇంక అందుకని చెప్పేసి పొటాటోలు అలాగే ములక్కాడ వేసి అయితే కర్రీ చేసేస్తున్నాను. మసాలా వచ్చేసి చెల్లి అయితే రోట్లో దంచింది, ఎందుకంటే కరెంట్ లేదనమాట. మిషన్లో బట్టలు వేసాను, ఒక రౌండ్ బట్టలు అయినాయి, ఇంకొక రౌండ్ బట్టలు వేసేసరికి కరెంట్ అయితే పోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆపేసాము. కరెంట్ లేకపోతే మిషన్ అయితే పనిచేయదు కదా, ఇంకా అందుకని చెప్పేసి రోట్లో అయితే చెల్లి మసాలా అయితే దంచింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనమాట, మసాలా లేదు. ఇంకా అయితే తను దంచేసింది. ఇంట్లో లైట్ కూడా లేదనమాట, ఇన్వర్టర్ ఛార్జింగ్ అయితే ఎక్కట్లేదు. సో ఇన్వర్టర్ ఛార్జింగ్ కూడా లేదనమాట. నేనైతే నార్మల్గా ఈరోజు లైవ్కి అయితే వెళ్దాం అనుకున్నాను, మరి కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏంటో నాకైతే తెలీదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పోస్ట్లో కూడా కమ్యూనిటీలో అయితే నేను పోస్ట్ చేయలేదనమాట లైవ్కి వస్తాను అని చెప్పేసి.
ఒక దాన్ని ఏమంటారు, ఓటింగ్ అయితే పెట్టాను, లాంగ్ వీడియోనా లేకపోతే లైవ్ అని చెప్పేసి పెడితే సగం మంది అంటే ఇద్దరే చేశారు లైక్. ఒకరు లాంగ్ వీడియో అలాగే ఇంకొకరు వచ్చేసి లైవ్ అని చెప్పేసి అయితే అన్నారు. కరెంట్ వస్తే లైవ్కి వెళ్తాను, లేకపోతే లేదనమాట. ప్రస్తుతానికైతే చికెన్ కర్రీ అవుతుంది. ఇంకా బట్టలు అయితే అవ్వాల్సినవి ఉన్నాయి. ఇంకా బయట గిన్నెలు పెట్టాను, అవన్నీ కూడా కడిగేస్తాను అనమాట ఈలోపు. ఇదిగోండి, ఇంకా ఈ గిన్నెలన్నీ బయట పెట్టాను కదా, వాటర్ కూడా పట్టేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే కడిగేస్తా.
ఇంకా చికెన్ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను కదండి, అన్నం కూడా అయిపోయింది. కరెంట్ అయితే లేదు, ఇంకా ఎండలో అయితే ఉన్నాయన్నమాట గిన్నెలు, కొంచెం డ్రైగా అయిపోతున్నాయని చెప్పేసి ఇంకా చెల్లి అయితే వచ్చింది. చెల్లితో మాట్లాడుకుంటూ ఇంకా గిన్నెలన్నీ అయితే కడిగేస్తున్నాను అనమాట. ఈ డ్రెస్ చాలా పొడుగు అయితే అయిపోయింది, గిన్నెలు కడిగేటప్పుడు అంతా తడిచిపోతూ ఉందన్నమాట. ఇంకా అలాగే ఆ డ్రెస్ అంతా కూడా కొంచెం తడవకుండా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. జస్ట్ మేము మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలే ఉన్నాయన్నమాట. అంటే ముందు రోజు గిన్నెలు ఏమి ఎక్కువ లేవు, జస్ట్ మేము టిఫిన్ చేసి ఉన్నవి గిన్నెలే ఎక్కువైతే అయిపోయినాయి. టీ అప్పటికే 2-3 సార్లు ఏమో తాగినట్టున్నాము. ఇంకా అవి గ్లాసులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ చట్నీ ఉన్నది, అలాగే మన చికెన్ మ్యారినేట్ చేసాను, ఇవన్నీ అయితే ఉన్నాయి కదా, ఆనియన్స్ అవి కట్ చేసుకోవడానికి ఏవైతే గ్లాసులు అవి యూస్ చేసుకుంటామో అవి ఉన్నాయన్నమాట. ఇంకా ముందు రోజే మేము డిన్నర్కి అయితే వెళ్ళాం కదా చర్చిలో ఉంటేని. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత డాడీ థమ్స్అప్ అయితే తీసుకొచ్చారు, ఇంకా అదైతే తాగాము. ఆ గ్లాసులు కూడా ఎక్కువైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని గ్లాసులు కడిగానో నేను, గ్లాసులు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవన్నీ కూడా నేనైతే కూర్చుని కడిగేస్తున్నాను. అప్పటికి ఎండ వస్తుంది, ఎండ మళ్ళీ పోతూ ఉందన్నమాట. ఇంకా అయినా సరే ఇంకా గిన్నెలన్నీ కూడా అయితే కడిగేశాను. మొత్తానికి గిన్నెలు వచ్చేసి ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా గిన్నెలన్నీ కడిగేసి ఇంట్లోకి అయితే వచ్చి మా మయ్యడికి అయితే అన్నం పెట్టేశానండి. ఇంకా చికెన్ కర్రీ అయితే ఉడికిపోయింది అనమాట. నేను అదంతా ఏమి మీకు చూపించలేదు, ఎందుకంటే రెసిపీ అంతా ఏమి షూట్ చేయలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి చూపించలా. ఇంకా అందరం అయితే భోజనం అయితే చేస్తాం అనమాట. ఇంకా నేనైతే ఈరోజు సండే లైవ్కి వద్దామని చెప్పేసి బిఫోర్ 2 అవ్వకముందే మొత్తం అన్ని పనులు అయితే ఫినిష్ చేసుకున్నానండి. ఇంకా కానీ కుదరలేదనమాట. కరెంటు వచ్చి పోతూ ఉంది, వచ్చి పోతూ ఉంది. ఇంకా కరెంట్ లేనప్పుడు కూడా వైఫై అయితే ఇంకా అవైలబుల్గా ఉండదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లేదనమాట. నాకు అప్పటికే లాంగ్ వీడియో ఒకటైతే రెడీగా ఉంది. ఇంకా అదైతే సండే రోజు అయితే పబ్లిష్ చేస్తాను. సరేలే మండే రోజు అయినా లైవ్కి వద్దామని చెప్పేసి ఇంకా మా మహిగని అయితే పడుకోబెట్టేశాను అనమాట. ఇంకా కరెంట్ వచ్చింది. నెక్స్ట్ నేనైతే మా మహిగారి దగ్గర అయితే ఉన్నాను. ఇంకా చెల్లికైతే చెప్పాను అనమాట, మిషన్లో బట్టలు ఉన్నాయి అవన్నీ తీసి ఆరేసాయి అని చెప్పేసి తను అయితే ఆరేసేసింది. ఇంక ఈవినింగ్ అయితే అందరం లేచామన్నమాట. నేను కూడా కొంతసేపు అయితే అలా రిలాక్స్ అయ్యాను. ఇంకా లేచిన తర్వాత మా మహిడికి అయితే చెప్పాను బయటికి వెళ్దామని చెప్పేసి అనేసి చెప్పాను అనమాట.
ఇంకా అందరం టీ అయితే తాగేసి ఇంకా మా మహిగారిని అయితే రెడీ చేయించానండి. ఇంకా రెడీ చేసి ఇంకా బయటకైతే అయితే వెళ్తున్నాం అనమాట. మా మహిగారికి అయితే మండే రోజు నుంచి యూనిఫామ్లు అయితే పంపించేయమన్నారు. ఇంకా వాడికి షూ అయితే తీసుకోలేదనమాట. షూ తీసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నేను మా మహిగాడు తమ్ముడు గారిని అడిగాను అనమాట, తీసుకెళ్ళి అవి జస్ట్ చెప్పులు అవి తీసుకురావడానికి అని చెప్పేసరికి అడిగితే వాడికి ఏదో పని ఉందన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి తీసుకెళ్ళలేదనమాట. ఇంకా మేమిద్దరం అయితే వెళ్ళాము. ఇంకా జస్ట్ ఒక్క చెప్పుల పని ఒక్కటే ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి డైరెక్ట్గా అమలాపురంలో ఉన్న ఒక 2-3 షాప్స్కి అయితే వెళ్ళాము. వెళ్తే ఒక 2 షాప్స్లో అయితే దొరికేసాయి అనమాట. ఒక షాప్లో అయితే ఓన్లీ బ్లాకే ఉంది, ఇంకొక షాప్లో వచ్చేసి ఓన్లీ వైటే ఉందని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి చెరొకటి చెరో షాప్లో అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ ముందు బ్లాక్ షూ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ వైట్ షూ అయితే చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇంకా వాడు వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అలా వాక్ అది చేపించేసి కంఫర్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చూపించేసిన తర్వాత ఇంకా ఇదైతే కొనేసుకుని ఇంటికైతే వచ్చాను అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి టైం అయితే 5:30 అలా అయితే అయ్యిందండి. ఇంకా మా అమ్మాయి నేను కలిసి అయితే ఇంటికి వచ్చాము. వాడికి ఇంకేమీ కొనలేదనమాట. బయట స్నాక్స్ కానీ అలాంటివి ఏం కొనలేదు, జస్ట్ ఫ్రూట్స్ ఒకటి తీసుకున్నా.
ఆటో అయితే దిగిపోయామండి, ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఏం కొనలేదు, షూ ఒకటి కొన్నాను అనమాట. షూ ఇంకా మా మహిగడికి ఫ్రూట్స్ కొన్నాను అంతే, ఇంకేం తీసుకోలేదు. ఉఫ్ నువ్వేనమ్మా.
ఇంకా బబుల్ది కూడా కొన్ని అయితే తీసుకొచ్చానమాట. మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉందండి. నేను మా అమ్మాయి గారు బయటకు వెళ్ళొచ్చేలోపు మా చెల్లెళ్ళు అయితే వంట చేస్తారనమాట. ఇంకా రాగానే మా అమ్మాయి గారికి అయితే స్నానం చేపించేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయితే అయిపోయి ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. వాడికైతే
హాయ్ అండి, నాకు తెలుసు ఈరోజు వ్లాగ్ అంతా ఫుల్ఫిల్డ్గా అయితే లేదు. ఎందుకంటే కనుక వ్లాగ్లో ఇంక్లూడ్ చేయని చాలా విషయాలు అయితే జరిగినాయి అనమాట ఇంట్లోని. అంటే నేను బయటకు వెళ్ళడం లేకపోతే వేరే వేరే పనులు ఇవన్నీ కూడా అయితే జరిగినాయి. కానీ నేను అసలు వ్లాగ్ ఏం షూట్ చేయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఆ పనులన్నీ కూడా నేను చెప్పాలని అయితే అనుకోవట్లేదు. అందుకని చెప్పేసి వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేకపోయాను. సండే వ్లాగ్ చాలా చిన్నది. మార్నింగ్ లేచిన వెంటనే ప్రేయర్కి అయితే వెళ్ళొచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసుకున్నాము. అలాగే బట్టల వాషింగ్ ఇదంతా అయితే ఉంది. లైవ్కి అయితే వద్దాం అనుకున్నానండి ఈరోజు, అది కూడా టైం అయితే కుదరలేదనమాట. టైం ఉన్నా సరే ఇన్వర్టర్ అయితే లేదు, బ్యాటరీలో ఛార్జింగ్ అయితే అయిపోయింది. అలాగే ఛార్జింగ్ అయిపోవడం వల్ల వైఫై లేదనమాట. అదొక 1 అవర్ అయితే డిలే అయ్యింది రావడము. ఇంకా ఛార్జింగ్ ఎక్కడ ఇదంతా అయితే అవ్వలేదు. వచ్చిన తర్వాత ఎలాగ లైవ్కి వద్దాం అనుకున్నాను, కానీ సరేలే ముందే ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వకుండా ఎందుకని చెప్పేసి అయితే రాలేదనమాట. ఆల్రెడీ పోస్ట్ చేశాను కమ్యూనిటీలో, మళ్ళీ డిలీట్ అయితే చేశాను. ఇంకా రాలేనప్పుడు ఎందుకు వస్తున్నానని చెప్పేసి చెప్పడం అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఈవినింగ్ చిన్న పని అయితే ఉంటే నేను తమ్ముడు మా మహిగడ కలిసి అయితే బయటికి వెళ్ళాము. మా మహిగడికి చెప్పులు తీసుకొచ్చింది అదంతా చూశారు. తర్వాత మళ్ళీ బయటకు అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి చెల్లెళ్ళు అయితే వంట చేస్తారు. ఇంకా భోజనం అయితే చేస్తాము. మా మహిగడ అయితే పడుకున్నాడు అనమాట. రేపు అయితే వాడిని యూనిఫామ్లో అయితే స్కూల్కి పంపిస్తున్నాను. షూ ఇవన్నీ అయితే తెచ్చేసుకున్నాను అనమాట.
ఇంకంతేనండి ఈరోజు వ్లాగు. ఇంకా నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి చారు, అలాగే మార్నింగ్ మిగిలిన చికెన్ కర్రీ అయితే వేసేసుకుని అయితే తినేసాము. ఇంక ఇప్పుడు అందరం అయితే పడుకుంటున్నాము. మా అమ్మాయి గారు అయితే ఆల్రెడీ పడుకున్నాడు, ఇంకా చెల్లెలందరూ కూడా పడుకుంటున్నారు అనమాట. నేనైతే ఈ బ్లాగ్కి అవుట్రో లేదని చెప్పేసి మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి అయితే స్పెషల్గా ఈ రూమ్లోకి అయితే వచ్చేసి ఇంకా అవుట్రో అయితే ఇచ్చేస్తున్నాను. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye, good night.